భూమి మీద సముద్రాల సగటు లోతు సుమారు మూడు కిలోమీటర్లు. అత్యంత లోతైన ప్రదేశం పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న మారియానా ట్రెంచ్లో ఉన్న ఛాలెంజర్ డీప్. దీని గరిష్ట లోతు సుమారు పదివేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మీటర్లుగా కొలవబడింది. ఎవరెస్ట్ పర్వతం ఎత్తు కన్నా కూడా మారియానా ట్రెంచ్ లోతు ఎక్కువ. పంతొమ్మిది వందల అరవైలో జాక్ పికార్డ్ మరియు డాన్ వాల్ష్ బతిస్కాఫ్ ట్రయెస్ట్ అనే సబ్మెర్సిబుల్లో పదివేల తొమ్మిది వందల పదహారు మీటర్ల లోతుకు వెళ్లారు. రెండు వేల పన్నెండులో ప్రసిద్ధ హాలీవుడ్ దర్శకుడు జేమ్స్ కామెరూన్ ఒక్కడే డీప్ సీ ఛాలెంజర్ అనే ప్రత్యేక సబ్మెర్సిబుల్లో ప్రయాణించి సుమారు పదివేల తొమ్మిది వందల ఎనిమిది మీటర్ల లోతు చేరాడు. రెండు వేల పంతొమ్మిదిలో విక్టర్ వెస్కోవో డిఎస్వి లిమిటింగ్ ఫ్యాక్టర్ అనే ఆధునిక సబ్మెర్సిబుల్లో పదివేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మీటర్లు వరకు వెళ్లి ఇప్పటి వరకు అత్యధిక లోతు రికార్డు సృష్టించాడు. వీరు బలమైన టైటానియం మరియు స్పెషల్ గ్లాస్ ప్రెజర్ హల్స్తో తయారైన సబ్మెర్సిబుల్స్ ద్వారా వెళ్లారు. ఎందుకంటే ఆ లోతులో ప్రెజర్ మనిషి శరీరం తట్టుకోలేనంత ఎక్కువగా ఉంటుంది.